Welcome to GIRIJAN NEWS. Me reporter Bhaskar. Joy for All Charitable Trust ఆధ్వర్యంలో హుకుంపేట మండలం తీగలవలస గ్రామానికి చెందిన యువతకు ఆ ట్రస్ట్ ద్వారా ఉచితంగా సైకిళ్ళు పంపిణీ చేశారు. ఈ సై ఈ సైకిల్ పంపిణీ కార్యక్రమం స్థానిక మాజీ సర్పంచ్ పి కామేశ్వరరావు చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ వారు మాట్లాడుతూ రానున్న రోజుల్లో మన్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి అన్ని విధాల రంగం సిద్ధం చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కామేశ్వరరావుతో పాటు Joy for All Charitable Trust సభ్యులు వికాస్, జాన్ వెస్లీ, ప్రవీణ్ మరియు స్థానిక గిరిజనులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక గిరిజనులు మాట్లాడుతూ నేడు నిజంగా ఈ గ్రామం నుంచి వేరే గ్రామానికి వెళ్ళాలంటే వాహనాలు లేని సమయంలో ఈ సైకిళ్ళు చాలా ఉపయోగకరంగా ఉంటాయని, మాకు ఆ ట్రస్ట్ ద్వారా మాకు ఈ ఉచితంగా సైకిళ్ళు పంపిణీ చేయడం నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని, ఆ చారిటబుల్ ట్రస్ట్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నామని వారు తెలియజేశారు.